Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రాసిన ఈ romantic heart touching కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 32. మొదటిసారిగా కైట్ ఎగరవేస్తున్నందుకు హ్యాపీ ఫీల్ అయింది ఉర్వి. బలంగా వీస్తున్న గాలికి గాలిపటం పైపైకి వెళ్తుంటే చేతిలో ఉన్న దారం ఎవరో లాగుతున్నట్టు అనిపించింది. చేతులు చిన్నగా వణుకుతుంటే కొంపదీసి ఇది నా చేతిలో తెగదు కదా భయపడింది ఆమె. ఆమె కంగారు పడినట్టుగానే బలంగా వీస్తున్న గాలికి గాలిపటం పైపైకి వెళ్తుంటే చేతిలో ఉన్న దారం ఎవరో లాగినట్టు అనిపించింది. ఇది చేతిలో తెగకుండా ఒడుపుగా పట్టుకోవడం ఒక కళ. దీన్ని ఎగరవేయడం నేను అనుకున్నంత ఈజీ కాదు సుమా మనసులో అనుకుంది. ఇంతలో కైట్ గాలిలో గింగిరాలు కొట్టడం మొదలుపెట్టింది. ఉర్వి గుండె దడదడలాడింది. మేఘ్ ఆమె చేతి ముందున్న తాడును గట్టిగా పట్టుకొని కాస్త దారాన్ని కిందికి లాగుతూ గాలిపటాన్ని గాలిలో కొంచెం కిందికి దింపి అది సరిగ్గా ఎగిరేలా చేశాడు. అసలే నువ్వు సన్నగా రివటలా ఉన్నావ్. తిన్న తిండి అంతా ఎక్కడ పెడుతున్నావ్? ఆ మాత్రం స్టామినా లేదా నీ చేతిలో? విసుగ్గా అన్నాడు అతడు. ఇంకాస్త గట్టిగా గాలి వీస్తే ఈ కైట్ తో పాటు నువ్వూ కొట్టుకుని పోయేలా ఉన్నావ్. కాస్త కండపుష్టి పెంచుకో మరి అని ముసిముసిగా నవ్వుకుని ఆమెపై సెటైర్ వేశాడు మేఘ్. ఉర్వి సిగ్గుపడింది. అలా నేను కొట్టుకుని పోకుండా పట్టుకోవడానికి మీరు నా పక్కనే ఉన్నారుగా, ఇంకా నాకు భయమెందుకు అని ఆమె అతనిపై రివర్స్ సెటైర్ వేసింది. మాటలు నేర్చిన చిలక ఎక్కడ తగ్గుతుంది మనసులో అనుకుని ఆమెను గుర్రుగా చూశాడు. అందుకేగా నన్ను పెళ్లి చేసుకుంది. ఇలా బకరాను చేసి ఆ గాలిపటంలా ఎగరవేసి ఒక ఆట ఆడుకుంటుంది అన్నాడు. అవ్వా నేనా? ఎడమచేత్తో తన నోరు నొక్కుకొని మీరు కదూ నాతో ఆడుకుంటుంది పైకి అనలేక మనసులో అనుకుంది. ఇంతలో మేఘ్ సెల్ ఫోన్ రింగ్ అయింది. ప్యాంటు జేబులో ఉన్న సెల్ ఫోన్ తీసుకుని డిస్ ప్లే వైపు చూశాడు. శౌర్య కాలింగ్ అని వచ్చింది. వీడొకడు టైం కాని టైంలో ఫోన్ చేసి చావగొడతాడు. మనశ్శాంతిగా ఏ పని చేసుకోనివ్వడు. ఇప్పుడు అంత అర్జెంటుగా ఏం పని పడిందో ఇలా డిస్టర్బ్ చేస్తున్నాడు అని విసుక్కుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అక్కడ సిగ్నల్ సరిగ్గా లేనట్టుంది. పైగా వాళ్ళ పక్కనే డీజే ఉండడంతో అది పెద్దగా సౌండ్ చేసింది. అందుకని అతనికి అవతలి వైపు నుండి శౌర్య మాట్లాడేదేమీ వినిపించలేదు. కైట్ జాగ్రత్త అని ఉర్వికి చెప్పి కాల్ మాట్లాడడానికి కాస్త ముందుకు వెళ్ళాడు మేఘ్. అదే గ్రౌండ్లో వీళ్లకు దూరంగా కైట్ ఎగరవేస్తూ వీళ్ళనే గమనిస్తూ ఉన్నారు ఓ నలుగురు. వాళ్ళెవరో కాదు, రుత్విక్ బర్త్ డే పార్టీలో గొడవ పెట్టుకున్న వాళ్ళు. కానీ వాళ్ళు వీళ్ళ దగ్గరికి రాలేదు, పలకరించలేదు. వాళ్ళ కైట్స్ వాళ్ళు గాలిలో ఎగరవేస్తూ ఉన్నా వాళ్ళ చూపులన్నీ ఇటువైపే ఉన్నాయి. ముఖ్యంగా ఉర్వి మీద ఉన్నాయి. ఒరేయ్ రుత్విక్, ఆ మేఘ్ పక్కన ఉన్నది ఎవరు? వాడి పెళ్ళామంటావా? అనుమానపడ్డాడు సూరజ్. ఇంకా డౌటెందుకురా, చూస్తే తెలియడం లేదూ? అన్నాడు రుత్విక్.
ఒరేయ్ దినకర్! అని ఎవరితోనో మాట్లాడుతున్న అతనిని పిలిచి నువ్వు చెప్పింది నిజమేరా! ఆ మేఘ్ గాని పెళ్ళాం ఎంత అందంగా వుంది. అందుకేనేమో మొన్న నువ్వు చిన్న కామెంట్ చేస్తే మనతో ఫైట్ చేశాడు దూరం నుండి ఉర్విని చూసి చొంగ కార్చాడు సూరజ్. అవునురా! లోపల్నుంచి ఆవేశం తన్నుకొస్తుండగా మనం దానికి ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలి కోపంతో కసిగా పళ్ళు నూరాడు దినకర్. కానీ ఎలారా? కన్నింగ్ గా ఆలోచించడం మొదలుపెట్టాడు సూరజ్. ఏదో ఒకటి చెయ్యాలిరా! లేదంటే నాకు మనశ్శాంతి లేదు అన్నాడు దినకర్. పాపంరా! వాడి మానాన వాడు వాని పెళ్ళాంతో వుంటే మధ్యలో మీకేంటి నొప్పి? వాళ్ళని వదిలెయ్యండి. కొత్తగా పెళ్ళయిన వాళ్ళ జోలికి వెళ్ళడం కరెక్ట్ కాదు మంచిగా చెప్పాడు రుత్విక్. అతన్ని కిందినుంచి పైకి, పైనుంచి కిందికి ఒక చూపు చూశాడు దినకర్. అవును నీకెందుకుంటుంది నొప్పి? అవమానపడ్డ వాళ్ళకేగా ఆ నొప్పి తెలుస్తుంది. వాడు అన్నది నిన్ను కాదు. కొట్టింది నిన్ను కాదు. నీకేం ఇలాగే నీతులు చెప్తావ్. నిన్నూ మాతో పాటు నాలుగు తన్ని వుంటే అప్పుడు ఇలాగే మాట్లాడేవాడివా? కాదు కదా! ఏదైనా తనదాకా వస్తేనే తెలుస్తుంది ఆ నొప్పి, ఆ బాధ తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుని ఉక్రోషపడ్డాడు దినకర్. వాడితో మాట్లాడ్డం అనవసరం కానీ ఒరేయ్ దినకర్! ఇలా చేస్తే ఎలా వుంటుంది? పైగా టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా ఒక్క దెబ్బకి రెండు పిట్టలు గిలగిలా కొట్టుకుంటాయ్ ఆ దృశ్యాన్ని ముందే మనసులో ఊహించుకుని దినకర్ చెవిలో ఏదో ఊదాడు సూరజ్. అతడు చెప్పినదానికి ఇంప్రెస్ అయ్యాడు దినకర్. వావ్ బ్రో! నీ ఐడియా సూపర్! కానీ మనకిప్పుడు అర్జెంటుగా అలాంటివాడు ఎక్కడ దొరుకుతాడు? పైగా ఈ పనికి మనం చెప్పినట్టు వినే బకరా కావాలి కదా? కుడిచేతితో తన గడ్డాన్ని నిమురుకుంటూ ఆలోచనలో పడ్డ అతడు తన చూపులు నలువైపులా సారించాడు. నీకెందుకు? నేను ఎవడినో ఒకడ్ని సెట్ చేస్తాను. నువ్వు అలా చూస్తూ వుండు అని వాష్ రూమ్ వైపు వెళ్తూ అక్కడ వున్న జనాలను గమనించసాగాడు సూరజ్. అతడు వాష్ రూమ్ యూజ్ చేసుకుని తిరిగి వస్తుంటే అతనికి ఎలాంటివాడు కావాలో అచ్చం అలాంటివాడు కంటిముందు కనిపించాడు. అతడెవరో కానీ ఎప్పుడు సందు దొరుకుతుందా? ఎవరి దగ్గర డబ్బు కొట్టేసి తాగడానికి వెళ్దామా అని దొంగచూపులు చూస్తూ వున్నాడు. వీడు నాకు బాగా పనికొస్తాడు అనుకున్న సూరజ్ అతని దగ్గరికి వచ్చి ఒక పచ్చనోటుని అతని కళ్ళకు చూపించాడు. దాన్ని చూసి నాలుక తడిచేసుకున్న అతడు అబ్బా! ఈ పూట ఒక్క హాఫ్ కొట్టొచ్చు అని ఆశపడ్డాడు. అబ్బా! ఎన్నాళ్ళయింది సార్ ఇంత పెద్ద నోట్ చూసి సూరజ్ చేతిలో నుండి తీసుకోవాలని చూశాడు అతడు. సూరజ్ ఇవ్వకుండా చేతిని వెనక్కి తీసుకున్నాడు. దాంతో నిరాశపడ్డ అతడు ఇచ్చేది లేనప్పుడు ఎందుకు సార్ నాకు ఆశ చూపిస్తారు శాడ్ గా అన్నాడు. ఆ నోటుని మళ్ళీ అలాగే అతని ముందు ఆడించిన సూరజ్ నాకు చిన్న పని వుంది. చేసిపెడతావా? అప్పుడు ఇది నీది అవుతుంది అన్నాడు. అతనిలో తాగాలి అని వున్న కోరికని మరింత రెచ్చగొట్టాడు. అతడు గబుక్కున ఆ నోటు అందుకుని తన చొక్కా జేబులో పెట్టుకున్నాడు.
ఏం చెయ్యమంటారు సార్? చెప్పండి చిటికెలో చేస్తాను హుషారు చూపించాడు. నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే ఇలాంటి నోట్లు మరో నాలుగు ఇస్తాను. కానీ ఇది మేం చేయించినట్టుగా నువ్వు ఎప్పుడూ ఎవరికీ చెప్పకూడదు. అలా చెప్పావనుకో నువ్వు కటకటాల వెనక ఉంటావ్. ఎందుకంటే మా నాన్న పోలీస్. నీకు ఇచ్చిన, ఇక మీదట ఇవ్వబోయే నోట్ల మీది నంబర్లన్నీ నేను రాసి పెట్టుకుంటాను. అవి నువ్వు నా దగ్గర దొంగతనం చేశావని చెప్తాను. ఆ తర్వాత నీ గతి ఏమవుతుందో తెలుసు కదా అని వంకరగా నవ్వాడు సూరజ్. అయ్యో సార్! నేను ఈ విషయం ఎవరికీ చెప్పను. మీరు చెప్పిన పని చేసిన వెంటనే నేను మర్చిపోతాను. ఇక మరొకరికి చెప్పే అవకాశం లేదు అని పళ్ళికిలించాడు అతడు. సరే అయితే అని అతను ఏం చెయ్యాలో అతనికి చెప్పి దూరంగా కనిపిస్తున్న ఉర్విని చూపించాడు. ఓకే సార్! ఇక మీరు ఈ విషయం నాకు వదిలి రిలాక్స్ అవ్వండి. మీరు చెప్పిన పనిని చెప్పినట్టుగా క్షణాల్లో చేసి మీ ముందుంటాను. చిటిక వేసి మరీ చెప్పిన అతడు ఉత్సాహంగా ముందుకు కదిలాడు. పతంగి ఎగరవేస్తున్న ఉర్వి ముందు నుండి క్యాజువల్గా నడిచి కాస్త ముందుకు వెళ్ళి ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా వెనక్కి తిరిగి వచ్చి హాయ్ ఉర్వి అంటూ ఆమెను పలకరించాడు సూరజ్ పంపిన అతడు. ఆకాశంలో ఎగురుతున్న గాలిపటాన్ని చూస్తూ ఉన్న ఉర్వి తల తిప్పి అతని వైపు చూసి ఎవరు మీరు? అన్నట్టుగా ముఖం చిట్లించింది. ఉర్వీ! నువ్వు నన్ను గుర్తుపట్టలేదా? నేను మీ బావ ప్రసాద్ ని. నేను మాత్రం నిన్ను బాగా గుర్తుపట్టాను తెలుసా? అలుకగా అన్న అతడు. నేను మారలేదు. నా ముఖమూ మారలేదు. చిన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. కానీ నువ్వే బాగా మారిపోయావ్. యవ్వనంలో ఉన్నావు కదూ! అందుకే వయసు తెచ్చిన వంపు సొంపులతో అందంగా, ఆకర్షణీయంగా తయారయ్యావ్. అది కూడా నాకోసమే అని నాకు తెలుసనుకో చిన్నగా ఆమెకు మాత్రమే వినిపించేలా అన్న అతడు ముసిముసిగా నవ్వాడు. మర్యాదగా మాట్లాడండి. మీరెవరో నాకు తెలీదు. నాకు బావ అంటూ ఎవరూ లేరు. ఎవరనుకుని ఎవరి దగ్గరికి వచ్చి పలకరిస్తున్నారో అది మీకే తెలియాలి. నేను మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్న మీ మరదల్ని కాను అతడు అంత చనువు చూపిస్తూ మాట్లాడ్డం నచ్చక చిరాకు పడింది ఉర్వి. అతని మాటలు ఆమెకు ఇబ్బంది పెడుతుంటే ఆమె కైట్ ఎగరవేయడంలో శ్రద్ధ చూపలేకపోయింది. అది ఎక్కడ తెగుతుందో, ఏ పోకిరీల లడాయికి చిక్కుతుందో అన్న భయం ఒకవైపు ఆమెను పీడిస్తుంటే వీడెవడో అపరిచితుడు ఇలా వచ్చి నాకు తగులుకున్నాడు అన్న చిరాకు ఒకవైపు ఆమెను నిలవనీయలేదు. మీరు వెళ్తే నా పని నేను చూసుకుంటాను విసుగ్గా చెప్పింది. ఏంటి ఉర్వీ ఇది? మనసు చిన్నబుచ్చుకున్న అతడు నన్ను పరాయివాడిని చూసినట్టు చూసి మాట్లాడుతున్నావ్. నేను నీ బావని ఉర్వీ! నువ్వు నమ్మడం లేదు కదూ? అని ఏదైనా సాక్ష్యం చూపిద్దామని తన సెల్ ఫోన్లో వెతికాడు.
కానీ అతనికి ఏమీ కనిపించకపోవడంతో విచారంగా ముఖం పెట్టి సారీ ఉర్వీ! ఇది కొత్త ఫోను. పాత దాంట్లో అయితే మనం చిన్నప్పుడు దిగిన ఫోటో ఉండేది. అది చూపించి నిన్ను నమ్మించేవాడిని అని కొట్టుకొచ్చిన కొత్త ఫోన్ని చూపించాడు. అబద్ధపు కట్టుకథ ఏదో అప్పటికప్పుడు అల్లేశాడు. ఆమె నమ్మిందా లేదా అన్నట్టు ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. చిరాగ్గా ముఖం పెట్టిన ఆమె నేను నీ మాటలు నమ్మను తల అడ్డంగా ఊపింది. అయ్యో! ఇంత చెప్పినా నేను నీకు గుర్తుకు రావడం లేదా? నా బ్యాడ్ లక్ పెదవి విరుపుతో అన్న అతడు తెగ బాధతో ఫీలయ్యాడు. పోనీలే ఇప్పటికి మించిపోయిందేమీ లేదు. ఇప్పుడు నేను మరొకటి నీకు గుర్తు చేస్తాను. గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించు అన్న అతడు ఇలా చెప్పాడు. మీ నాన్నగారికి వేలు విడిచిన అక్క ఒకతి ఉండేదని తెలుసా? కనీసం ఆ విషయమైనా నీకు గుర్తుందా? ఆరాగా అడిగాడు. చిన్నగా మూలిగి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించింది ఆమె. ఇదే అదను అనుకున్న అతడు ఆ బూటకపు కథని కొనసాగించాడు. ఆ వేలు విడిచిన అక్క కొడుకుని నేను. మీదీ మాదీ ఒకటే ఊరు. చిన్నప్పుడు నువ్వు ఎక్కువగా మా ఇంట్లోనే ఉంటూ నాతో ఆడుకునేదానివి. చిన్ననాటి జ్ఞాపకాలు చెరిపినా చెరగవు అంటారు. మరి నువ్వేంటి ఇలా మర్చిపోయావ్? కాస్త గుర్తు తెచ్చుకో. నేనంటూ ఉన్నానని తెలుసుకో అని చిన్నగా నవ్వాడు అతడు. నువ్వు ఎన్ని చెప్పినా నాకేమీ గుర్తుకు రావడం లేదు. అసలు నువ్వంటూ ఒకడివి ఉంటే అమ్మమ్మనో, అత్తమ్మనో ఎవరో ఒకరు చెప్పేవారు. ఏదో ఒక సందర్భంలో ఫలానా అని నిన్ను గుర్తు చేస్తూ ఉండేవాళ్ళు. అలా ఎవరూ చెప్పలేదు కదా! ఇక నువ్వు నాకెలా గుర్తుకు వస్తావ్? అతడు ఎవరో గుర్తుకు రానందుకు అదోలా ముఖం పెట్టింది ఉర్వి. వాళ్ళు చెప్పకపోతే ఏంటి ఉర్వీ! ఇప్పుడు నేను చెప్తున్నానుగా. మన ఊరికి వచ్చినప్పుడు తప్పకుండా మా ఇంటికి రావాలి. ఇల్లు మర్చిపోయినా ఫరవాలేదు. ఊరికి వచ్చి ప్రసాద్ ఇల్లెక్కడ అంటే ఎవరైనా చెప్తారు. మన ఊరిలో నాకంత మంచి పేరు ఉంది అన్నాడు. అసలే తనకంటూ చెప్పుకోవడానికి ఊరు, పేరు, ఇల్లు వాకిలి లేని అతడు గొప్పగా చెప్పాడు. ఆమెను రమ్మని తన ఇంటికి ఆహ్వానించాడు ప్రసాద్. దూరంగా నిలబడి ఫోన్ మాట్లాడుతున్న మేఘ్ అనుకోకుండా తల తిప్పి ఇటువైపు చూశాడు. అంతే అతనికి ఒళ్ళు మండింది. కళ్ళు ఎరుపెక్కాయి. వీడెవడు? నా పెళ్ళాంతో బాతాఖానీ కొడుతున్నాడు. పైగా ఎంతో పరిచయమున్న వాడిలా నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఎవరై ఉంటారు? అనుమానంతో అతని మనసు భగ్గుమంది. నేను తర్వాత కాల్ చేస్తాను శౌర్యకి చెప్పి కాల్ కట్ చేసిన మేఘ్ ఉర్వి దగ్గరికి అడుగులు వేశాడు. అతడు రావడం చూసిన ప్రసాద్ ఉర్వీ! మీ ఆయన వస్తున్నట్టున్నాడు. పెళ్ళయిన నీతో నేనిలా మాట్లాడడం చూస్తే బాగోదు. మళ్ళీ కలుస్తాను. బాయ్ కంగారు పడుతూ అన్న అతడు వడివడిగా నడుచుకుంటూ మేఘ్కి కావాలని ఎదురు వచ్చి అతన్ని తప్పించుకుని వెళ్తున్నట్టు నటించాడు. ఏయ్ ఆగు అని అతన్ని ఆపాలని చూశాడు మేఘ్. కానీ అతడు ఆగకుండా పరుగులాంటి నడకతో అక్కడ్నుండి వెళ్ళాడు.
పరుగులాంటి నడకతో వెళ్తున్న అతన్ని చూసి ఉర్వి దగ్గరికి వచ్చిన మేఘ్ ఎవరతను? ఆమెను తీక్షణంగా చూసి కనుబొమ్మలు ముడివేశాడు. ఏమో నాకు తెలియదండి బేలగా చెప్పింది. అమాయకంగా కనిపిస్తున్న ఆమె ముఖం చూసి తెలియందే ఇంతసేపు మాట్లాడావా? అన్న అతని మాట కొట్టేలా వచ్చింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, మీకు ముందుగా దసరా పండగ శుభాకాంక్షలు. ఈ స్టోరీతో పాటు నేను కొత్తగా ఇస్తున్న అప్డేట్ని కూడా చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి. Thank you.